మనోహర్ గారు చేసుకొని ఏమని గెలిచిందంటే వంట వద్దాలేరు.
ఆయన క్రియాశీలక పంట సార్ దాంట్లో.
అవునా?
అవును సార్.
అందరిని అడిగాను చెప్పు. సరేనా? జాగ్రత్తగా ఓటేయండమ్మా. సైకిల్ కొట్టి గ్లాస్ గుర్తు కొట్టి. దెబ్బతిందా? జాగ్రత్తగా ఓటేయాలి ఈసారి, సరేనా? నమస్తే నమస్తే. ఏమండి, బాగున్నారా? చాలా రోజుల తర్వాత. ఆ? బోలే సలాం సలాం. ఏమండి, బాగున్నారా? ఆ?
మజారం సరే.
మీ అందరు సహకరించాలి తప్పకుండా, సరేనా? బాగున్నారా? ఎలా ఉన్నారు మీ అందరూ? తప్పకుండా గుర్తు పెట్టుకుని ఈసారైనా ఓటేయండి. బాగున్నారా?
బాగున్నా సార్. ఎప్పుడు అడుగుతారు సార్ మిమ్మల్ని? మేకర్ గారు కూడా ఉండగా నేను చెవులు తీసుకొచ్చి మీకు ఘనంగా చేశా.
మీ అందరు తప్పకుండా సహకరించాలి. ఆ? ఈ బందారు కూడా మళ్ళీ తిరిగి రావాల్సిందేనా? ఏమా వందనాలు, బాగున్నారా? ఆయమా, మీ అందరు తప్ప అవునా? ఏమన్నా పాపం. తప్పకుండా ఓటేనమ్మా ఈసారి. సైడ్
కాలువలు లేవు, ఏం లేవు.
సైడ్ సైడ్ కావాలి చేద్దాం ఈసారి. Very good. ఈసారి జాగ్రత్తగా మీరు ఓటేస్తే ఇంకా బాగా చేసి పని చేసి మంచి కార్యక్రమాలు చేద్దాం. ఎవరు దాని తర్వాత మళ్ళీ చేయలేదు మీకు, అవునా కదా? ఇన్ని రోడ్లు వేసింది మీకోసమే, మీకోసమే కదా. ఇప్పుడు ఆ రోడ్ ఎట్లా నాశనం చేశారు వాళ్ళు. మీ అందరూ తప్పకుండా సహకరించాలి. ఆ?
పెరిగిన స్వర్ణాంధ్రకు శని పట్టిందని నందమూరి చంద్రబాబు పాలన చూసిన తాను.
బాబాయ్ ముందు రండి, మీరు కూడా ముందు రండి, ముందు రండి. అమ్మాయిని కూడా రమ్మను, అమ్మాయిని కూడా రమ్మను, అమ్మాయిని కూడా రమ్మను దగ్గర.
ప్రగతి చంద్రశేఖరుడు చంద్రబాబు దీవించిన నిరుపేదల సేవకుడు.
Thank you. Vallabhapuram ప్రజలు చూపిస్తున్న అభిమానానికి ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, నేను ఎన్నికల ప్రచారంలో భాగంగా Kollipara మండలంలో ఒక చరిత్ర కలిగిన గ్రామం తెలుసు. చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితోటి మంచి ఆలోచనతోటి ఈరోజు సూపర్ 6 అనే పథకం తీసుకొచ్చి ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకునే విధంగా, రైతాంగాన్ని ఆదుకునే విధంగా, అదే విధంగా మా పైన కూడా బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతని పూర్తి స్థాయిలో స్వీకరించి పొరపాటు చేయకుండా నిజాయితీగా మీకోసం నిలబడి ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా ఈ ప్రాంతాన్ని మరొకసారి ఆ పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా నేను మన పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారు నిలబడతామని మరొకసారి.